ఎక్సలెంట్ ఇంగ్లీష్ మీడియం హై స్కూల్లో ముందస్తు బతుకమ్మ వేడుకలు. చొప్పదండి పట్టణంలోని ఎక్సలెంట్ హై స్కూల్లో ముందస్తు బతుకమ్మ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలో విద్యార్థులు రకరకాల పువ్వులతో బతుకమ్మను తయారు చేసి ఆటపాటలతో సందడి చేశారు. ఈ సందర్భంగా పాఠశాల కరస్పాండెంట్ కె దేవానంద్ మాట్లాడుతూ, మన సంస్కృతి సంప్రదాయాలకు బతుకమ్మ పండుగ ప్రతీక అని అన్నారు. బతుకమ్మ పండుగ యొక్క ప్రాముఖ్యతను, సంస్కృతి సంప్రదాయాల గురించి విద్యార్థులకు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
ఏ మేడం పేరు లేదా? ప్లేట్ తెచ్చుకున్నావా?
Okay, okay.
అరే, వెయిట్, వెయిట్.
ఇట్లా చేసింది, ఇట్లా చేసింది, ఇట్లా చేసింది.
Charitha, back side.
రామ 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 ఉయ్యాలో, రామనే శ్రీరామ ఉయ్యాలో.
ఉయ్యాలో, రామ శ్రీరామ ఉయ్యాలో.
రామ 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 ఉయ్యాలో, రామనే శ్రీరామ ఉయ్యాలో.
దగ్గర పెట్టు, దగ్గర పెట్టు.
హరి హరి ఓ రామ ఉయ్యాలో, హరి బ్రహ్మదేవ ఉయ్యాలో. హరి హరి ఓ రామ ఉయ్యాలో, హరి బ్రహ్మదేవ ఉయ్యాలో. నెత్తి మీది సూర్యుడా ఉయ్యాలో, నెలవన్నే కాడ ఉయ్యాలో. నెత్తి మీది సూర్యుడా ఉయ్యాలో, నెలవన్నే కాడ ఉయ్యాలో. పాపట్ల చంద్రుడా ఉయ్యాలో, పాలగోమారుడా ఉయ్యాలో. ఓ పాపట్ల చంద్రుడా ఉయ్యాలో, పాలగోమారుడా ఉయ్యాలో. రామ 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 ఉయ్యాలో, రామనే శ్రీరామ ఉయ్యాలో.
రామ ఉయ్యాలో, రామ శ్రీరామ ఉయ్యాలో.
లో రామ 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 ఉయ్యాలో, రామనే శ్రీరామ ఉయ్యాలో.
అయ్యయ్యో ఓ రామ ఉయ్యాలో. Okay.
My name is K. Devanand. I am the correspondent of Excellent English Medium High School. Today we are celebrating Bathukamma celebrations. Since last 20 years onwards, we are celebrating Indian traditional and religious festivals. All the students, teachers and parents participating and enjoying a lot. We have excellent staff. They can teach very well and take care of all the students. Thank you. Wish you happy Dasara.
గట్టిగా.
ఈరోజు మా పాఠశాల ఆధ్వర్యంలో, ప్రిన్సిపల్ గారి ఆధ్వర్యంలో ముందస్తు బతుకమ్మ సంబరాలు జరుపుకోవడం జరుగుతున్నది. ఇక్కడ మేము పిల్లలతో సహా అందరం ముందుగానే పువ్వులు అన్నీ తీసుకొచ్చి పాఠశాలలోనే బతుకమ్మను పేర్వడం జరిగింది. ఇలా పిల్లలతో మరియు మా పాఠశాల మేడంస్తో కలిసి ఇలా బతుకమ్మ సంబరాలు చేసుకోవడం మాకు చాలా ఆనందంగా ఉంది. పిల్లలు ఎంతో డిసిప్లిన్గా మంచిగా బతుకమ్మలు పేర్చి మంచిగా మేడమ్స్ కూడా మంచిగా వారికి సపోర్ట్గా ఉండి ఇలా సంబరాలు చేసుకోవడం మా ప్రిన్సిపల్ సార్ గారి ఆధ్వర్యంలో చాలా ఆనందంగా అనిపిస్తుంది. అందరికీ ముందుగా బతుకమ్మ మరియు దసరా శుభాకాంక్షలు.
పేరు?
నా పేరు అంకిత. నేను ఎక్సలెంట్ హై స్కూల్లో టీచింగ్ చేస్తున్నాను.
గట్టిగా.
ఈరోజు మా పాఠశాలలో ముందస్తుగానే బతుకమ్మ సెలబ్రేషన్స్ జరుగుతున్నాయి.
జరుపుతున్నాము.
మళ్ళీ ఒకసారి చెప్పండి.
ఈరోజు మా పాఠశాలలో ఈరోజు మా పాఠశాలలో ముందస్తుగానే బతుకమ్మ సెలబ్రేషన్స్ జరుపుకుంటున్నాం.
ఇంకా గట్టిగా. ఎవరి ఆధ్వర్యంలో?
మా ప్రిన్సిపాల్ సార్ ఆధ్వర్యంలో ఎక్సలెంట్ ఇంగ్లీష్ మీడియం స్కూల్లో సెలబ్రేషన్స్ జరుపుకుంటున్నాం.
బతుకమ్మ ఎక్కడ పేర్చారు?
స్కూల్లో బతుకమ్మని పేర్చాము. పూలన్నీ తీసుకొచ్చి బతుకమ్మని పేర్చాం.
ఏం పేరు?
సంధ్య.